దాదాపు ఆరు నెలల కిందటి నుండే మనం ఒక అంశం మీద క్లియర్ కట్గా మాట్లాడబోతూ మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే ఎన్నికల్లో ఎదుర్కోవాలి అంటే తెలుగుదేశం పార్టీ డెఫినెట్లీ జగన్ గారి పాలననైతే చర్చలో ఉండే విధంగా చెయ్యరు. బదులుగా దుష్ప్రచారాన్ని, జగన్ వ్యతిరేక ప్రచారాన్ని అండ్ ఉన్నవి లేనట్లు లేని ఉన్నట్లు ఈ ప్రచారాన్ని చాలా పెద్ద స్థాయిలో క్షేత్రస్థాయి వరకు కనుక తీసుకువెళ్ళే క్రమంలో సో ఎన్ఆర్ఐలు కీలక పాత్ర పోషించబోతూ ఉన్నారు. ఆల్రెడీ విరాళాల సేకరణ చేస్తున్నారు. వందల కోట్ల రూపాయలు digital platform, social media platform, media మేనేజ్మెంట్లో పెడుతున్నారు, వాళ్ళు పెట్టబోతూ ఉన్నారు. చాలా మందితో మండల్ లెవెల్లో ఉన్న వాళ్ళతో కూడా వాళ్ళు టచ్లోకి వచ్చారు. ఎక్కడికక్కడ ఎవరి అవసరాలు తీర్చడం కోసం వాళ్ళు సిద్ధపడి ముందుకెళ్తూ ఉన్నారు. వందల కోట్ల రూపాయలు డంప్ చేసి పెడుతున్నారు, ఖర్చు పెడుతూ ఉన్నారు. ఎన్నికలు వచ్చేసరికి ఇది పతాక స్థాయికి చేరుకుంటుంది అని చెప్పి ఆరు నెలల క్రిందటి నుంచే మాట్లాడుతూ పోతూ ఉన్నాం. అప్పుడు మరి ఎవరైనా పెద్దగా పట్టించుకున్నారో లేదో నాకైతే తెలియదు. కానీ ఎప్పుడైతే T D P N R I coordinator Komati Jayaram ఒక వీడియో రిలీజ్ అయిందో, లీక్ అయిందో, ఎదవలు భార్య పిల్లలు ఉంటారు వాళ్ళకు కొనేయండి, నియోజకవర్గానికి వెయ్యి వైసీపీ కుటుంబాలు వాళ్ళకు ఓటేసే కుటుంబాలను కొనేయండి, కనీసం యావరేజ్గా మూడు వేల నుంచి నాలుగు వేల ఓట్లను మనం మ్యానిపులేట్ చేద్దాం, వెళ్ళండి, ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం ఉంటుంది, ఎరేసి కొనేయండి అని చెప్పి ఆయన ఏదంటే అది మాట్లాడుకుంటూ పోయిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత మీడియాతో పాటు అనుకూల మీడియా కాడ ఓ గంగెరెత్తిపోతుంది. హాయ్ వచ్చేస్తున్నారు, కొనేస్తున్నారు, అక్కడి నుంచి వస్తున్నారు, డబ్బు అంతా కనుక వందల కోట్ల విరాళాలు సేకరించారు, గ్రామ స్థాయి వరకు వెళ్ళి విచ్చలు విడిగా ఖర్చు పెట్టబోతున్నారు, మొత్తం ఓట్లను మ్యానిపులేట్ చేయబోతున్నారు, ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి, ప్రజాస్వామ్యంలో ఇది ఇవన్నీ మంచివి కాదు అని ఆరు నెలల కిందటి నుంచి చెబుతున్నా నేను. ఇది జరగబోతూ ఉంది, note my words, mark my words అని కూడా చెప్పిన చాలాసార్లు. ఎస్, నాకు ఆ సమాచారం ఉంది, నేను చెప్పినా. ఇప్పుడు సీన్ కట్ చేస్తే అవే జరుగుతూ ఉన్నాయి. ఊర్లలోకి రాబోతున్నారు, మండల్లోకి వస్తారు, అంటే మీ వరకు ఎక్క ఏదో రూపంలో వస్తారు. వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఏ విధంగా నష్టం జరిగింది అని చెప్పి ఉన్నది లేనిది చెబుతారు. అండ్ అదే సమయంలోనే మీ అవసరాలు, మీ ఇంట్లో ఏమైనా డబ్బు అవసరం ఉంది మేము తీరుస్తామంటారు, వైసీపీకి ఓటేయద్దు.
మీ పిల్లల చదువు అయిపోయింది, ఉద్యోగం మేము ఇప్పిస్తాం, అవసరమైతే అమెరికా పిలుచుకెళ్తామంటారు. మీ వాళ్ళకి ఎవరైనా ఆరోగ్య సమస్యలు మేము చూపెడతాంలే, ఆ డాక్టర్ మనోళ్ళే వెళ్ళండి చూపించుకోండి అంటారు, వైసీపీకి ఓటేద్దండి అని. ఇవన్నీ ఏవి అవసరం లేకపోతే నెక్స్ట్ డబ్బులు ఇవ్వడం. మొత్తం మీద ప్రతి నియోజకవర్గంలో ఎనిమిది వందల నుంచి వెయ్యి కుటుంబాలను కరెక్ట్గా టార్గెట్ చేయబోతున్నారు. ఆరు నెలల కిందట చెప్పా, కనీసం ఐదు వేల మంది కనీసం ఐదు వేల మంది ఏపీలోకి వచ్చి ఇలా ఈ విధంగా పనిచేయబోతున్నారు. ఈ టీం అంతా ఎక్కడికెక్కడ అందరినీ కనెక్ట్ అవుతుంది, కోఆర్డినేట్ కాబోతుంది అని ఈరోజు జగన్మోహన్ గారు సొంత మీడియా రాసుకుంటూ వచ్చారు. ఐదు వేల మందిని రిక్రూట్ చేశారు, మంగళగిరిలో వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చారు, తాజాగా ఒక వర్క్షాప్ నిర్వహించారు. ఆ గుంట నక్కలు ఊర్లలోకి వచ్చేస్తున్నాయని చెప్పి తాజాగా ఈరోజు రాశారు. నా ఆరు నెలల కింద చెప్తున్నా, అదే జరగబోతూ ఉంది. విచ్చల విడి నెగిటివ్ ప్రచారం జగన్ మీద చేయబోతున్నారు. అధికార పార్టీ అయ్యుండుకొని కూడా వైసీపీ ఎందుకు సైలెంట్గా ఉందో, వాళ్ళు ఎందుకు ఇంకా బలోపేతం అవ్వలేదని చెప్పి మనం ఆరు నెలల కిందటే మాట్లాడుకున్నాం. జగన్కు ఉన్నటువంటి ప్రధాన అస్త్రం అదే అని. సో ఈరోజు జగన్ గారు అందుకనే సోషల్ మీడియాతో సమావేశం జరుపుతున్నట్టున్నారు ఈరోజు. అండ్ ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా కనుక కాస్త యాక్టివ్గానే పనిచేస్తున్నట్లే ఉన్నారు. వెరసి మొత్తం మీద అయితే విదేశాల నుంచి వందల కోట్ల రూపాయల విరాళాల రూపంలో వచ్చిన డబ్బులు మొత్తం ఇరవై రోజుల పాటు చల్లబోతున్నారు. మరి వాళ్ళు అనుకున్న ప్రణాళిక ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేసుకోగలుగుతారు? వాళ్ళు అనుకున్నట్లు ప్రజలు ఏమన్నా ఎదవలా? వాళ్ళు ఎదవలనే అంటున్నారుగా. డబ్బు ఇచ్చేస్తే కుక్కలకు బిస్కెట్లు వేసినట్లు వాళ్ళకి డబ్బు వేసేస్తే ఓట్లు వేసేస్తారు. కరెక్ట్గా వేరే ఎవరు వద్దు, వెయ్యి వైసీపీకి ఓట్లు పడతాయి అన్న కుటుంబాలు వెయ్యిని టార్గెట్ చేయండి, ఇదే వీళ్ళ ప్లాన్. సో మూడు నుంచి నాలుగు వేల రూ నాలుగు వేల ఓట్లు అయితే తప్పించవచ్చు అని. సో ఆ మూడు నాలుగు వేల ఓట్లు చాలా కీలకం కాబోతున్నాయి కదా. సో ప్లాన్ అయితే అది. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నారు. ఏముంది, ఇప్పుడు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు అనుకోండి, గట్టిగా పది నియోజకవర్గాల్లో పెట్టే ఖర్చే కదా, గట్టిగా పది నియోజకవర్గాలు పెట్టే ఖర్చే కదా ఐదు వందల కోట్లు అయినా. ఐదు వందల కోట్లలో కనీసం యాభై నియోజకవర్గాలు మూడు నాలుగు వేల ఓట్లు వాళ్ళు ఏమన్నా కనుక ఇంపాక్ట్ చూపించి తారుమారు చేయగలిగితే చాలా పెద్ద వర్క్ కదా అది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు, డబ్బు ప్రభావం ఇవన్నీ కనుక చూసుకుంటే వెరసి మొత్తం మీద అయితే ఈ ఇరవై రోజులు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీం అయితే వాళ్ళ శక్తికి మించి కష్టపడిన ఆ దుష్ప్రచారాన్ని ఎంతవరకు అడ్డుకట్ట వేయగలుగుతారో చూద్దాం.